హాయ్ అండి, నమస్తే. Welcome to smart kitchen. Friends, కొంచెం కెమెరా క్వాలిటీ అనేది కొంచెం తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఫ్యూచర్లో నేను మంచి కెమెరా వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. సో మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా బెండకాయ ఫ్రైని జిగురు లేకుండా మంచి రుచితో ఎలా చేయాలో నేనైతే చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. bendakaya fry అనేది పప్పుచారులో సైడ్ డిష్గా మనం చేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అదేవిధంగా మనం చపాతీలో కూడా మనము తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, ఒకసారి ఫాలో చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఈ బెండకాయలు అనేవి 2-3 సార్లు మనం బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత పొడి బట్టలు వేసుకొని వాటర్ లేకుండా మనము బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ బెండకాయలు అనేవి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అరగంట పాటు మనం పక్కన పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అదేవిధంగా సన్నగా తరిగిన 7 వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని బాగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన 5 నుండి 6 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో 2 సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా కాకుండా ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో బెండకాయ ముక్కలు అనేవి వేసుకుందామండి. బెండకాయలు అనేవి ఈ సైజులోనే కట్ చేసుకోవాలండి. మరీ పెద్దగా కాకుండా, మరీ మీడియం చిన్న సైజ్ కాకుండా మీడియం సైజులో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం కట్ చేసుకుని పెట్టుకోవాలండి. వాటర్ లేకుండా మనం పెట్టుకుంటే జిగురు అనేది ఉండదండి. ఇప్పుడు పైన మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే మనము 2 లేదా 3 నిమిషాల వరకు మనం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకుందామండి. ఈ పసుపు అనేది బాగా బెండకాయలకు పట్టే విధంగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు మనము మూత పెట్టి ఫ్రై చేసుకుందామండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే మనము చేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలా. 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని వేసుకుంటున్నానండి నేనైతే. మీరు ఎంత అయితే తింటారో అంత కారం పొడిని వేసుకోండి. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పుని వేసుకుంటున్నాను అండి. రుచికి తగినంత మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అనేది వేసుకుంటున్నాను అండి. వేసుకొని ఒకసారి ఇవన్నీ మసాలాలన్నీ బాగా బెండకాయ ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. మరొక్కసారి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఇందులో ఒక కప్పు వరకు టమాటాలు వేసుకోవాలండి. ఈ టమాటాలు అనేవి 3 సన్నగా కట్ చేసుకున్నానండి. టమాటాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మరొక 3 నిమిషాల పాటు ఈ టమాటాలు మగ్గే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి 3 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకుందామండి. టమాటాలు అనేవి బాగా మగ్గిపోయినాయండి. మనకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వస్తే సరిపోతుందండి. bendakaya curry అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఈ వేడి వేడి బెండకాయని ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ bendakaya curry అనేది మనం అన్నం పప్పు చారులోకి సైడ్ డిష్గా తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా మనము చపాతీలో అయినా రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఫుడ్ రెసిపీస్ కోసం Smart Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్లో నా లింక్ ఇస్తానండి. ఒకసారి ఫేస్బుక్ పేజ్కి వెళ్ళి ఒకసారి ఫాలో కండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక్కసారి ఈ వీడియో క్వాలిటీ విషయంలో మీరు నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్యూచర్లో ఇంకా మంచి వీడియో క్వాలిటీతో నేనైతే మీ ముందుకు వీడియోలు తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ అనేది మీకు నచ్చిందా కదా? సో నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.